మోదీ సర్కార్ కార్పొరేట్ మిత్రులను ప్రోత్సహిస్తూ ప్రజల ఆస్తులను, పొదుపు సొమ్మును దారాదత్తం చేస్తుందని సిపిఐ నాయకులు జంగాల అజయ్ కుమార్ తెలిపారు. ప్రజలు కష్టపడి పొదుపుగా పెట్టిన ఎల్ఐసీ సొమ్మును కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్నారని చెప్పారు. మోదీ మిత్రుడు గౌతమ్ అదానీకి అప్పగించే విధానాన్ని అమెరికా పత్రిక వాషింగ్టన్ పోస్ట్ బట్టబయలు చేసిందని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి చర్యలు దేశ ఆర్థిక వ్యవస్థను కొద్దిమంది వ్యాపారుల చెరలోకి నెడుతున్నాయని ఆయన వెల్లడించారు. ఈ దుర్మార్గ పాలనపై ప్రజలు, ఉద్యోగులు మెలకువ పొంది తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కుంభకోణాలు వెల్లువలా కొనసాగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ ఆయా సంస్థల్లో వస్తున్నటువంటి లాభాలను కానీ, ఆ సంస్థలో ఉన్నటువంటి పెట్టుబడులను కానీ తన అనుయాయులైనటువంటి గౌతమ్ అదానీకి, ముఖేష్ అంబానీకి కట్టబెడతా ఉండటం సర్వసాధారణమైపోయింది. దీంట్లో మరీ ముఖ్యంగా 30 కోట్ల మంది ఎల్ఐసి పొదుపుదారుల సొమ్ముని తన మిత్రుడైనటువంటి అదానికి కట్టబెట్టడం అనేది జరిగింది. విదేశీ బ్యాంకులు అదానికి రుణం ఇవ్వటానికి నిరాకరించడంతో అతని పోర్టుకి అవసరమైనటువంటి నిధులన్నీ సమకూర్చడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ఘాతుకానికి పాల్పడి ఎల్ఐసి వారితోటి ఇది మా సొంత నిర్ణయం తప్ప మాకు ఒత్తిడి లేదని బాహాటంగా చెప్పించడం అంటే ఈ ప్రభుత్వం ప్రజల సొమ్ము పైన కార్పొరేట్లకి దారాదత్తం చేసేటటువంటి విధానం మరొక్కసారి ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంది. అదానీ కుంభకోణాల చరిత్ర వాషింగ్టన్ పోస్ట్ పత్రిక వివరించడం అనేది జరిగింది. దీంట్లో ముఖ్యంగా 3.9 బిలియన్ల డాలర్ల ప్రణాళికను వాషింగ్టన్ పోస్ట్ పత్రిక స్పష్టంగా వివరించడం అనేది జరిగింది. అదానీ పోర్టు పెట్టుబడుల కోసం 585 మిలియన్ డాలర్ల బాండ్స్ ఎల్ఐసి మాత్రమే సమకూర్చడం అనేది జరిగింది. జనరల్గా ఎల్ఐసి అంటే ఆ బాండు కాలపరిమితి పూర్తయిన తర్వాత వారికి మొత్తం డబ్బు వచ్చి వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం ఒక పెద్ద వనరుగా పేద మధ్యతరగతి కష్టజీవులంతా కూడా దాచిపెట్టుకుంటూ ఉంటారు. కానీ ఏ రకమైనటువంటి సమాచారం లేకుండా ఎల్ఐసికి నష్టాల్లో ఉన్నటువంటి అదానీ కంపెనీకి ఎల్ఐసిని నష్టాల్లో ఉన్నటువంటి అదానికి అప్పనంగా అప్పచెప్పడం అనేది, ఆ సంపద మొత్తం కొల్లగొట్టడం అనేది దుర్మార్గమైన చర్య.